అప్పుడే మీకు ఫీడ్ అవుద్ది గుండెల్లో, బుర్రలో. చెప్పండి ఒకటి మళ్ళా మళ్ళా. శక్తియు, ఐశ్వర్యం, జ్ఞానం, ఘనత, బలము, స్తోత్రం, మహిమ. ఎన్ని ఆశీర్వాదాలు? మళ్ళా చెప్పండి. ఒకటి శక్తియు, ఐశ్వర్యం, జ్ఞానం, బలం, ఘనత, మహిమ, స్తోత్రం. ఈ 7 ఆశీర్వాదాలు ఎన్ని? 7 బ్లెస్సింగ్. చెప్పండి, 7 ఆశీర్వాదాలు ఎవరిలో ఉన్నాయి చెప్పాలా? గొర్రె పిల్లైన యేసయ్యలో ఉన్నాయి. ఇప్పుడు ఆ యేసయ్యలో ఉన్న ఈ 7 ఆశీర్వాదాలు ఎవరికి వస్తాయంట? సాగిల పడిన వారికి ఈ గొర్రె పిల్లలో ఉన్న 7 ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి? గట్టి చెప్పాలి. ఎవరికి చెప్పాలా? ఎవరికి? నా వైపు చూడండి. గతములో మన పితరులైనటువంటి భక్తులు కొంతమందికి ఈ 7 ఆశీర్వాదాలు దేవుడిచ్చాడు. మన పితరులకి ఎంతమందికి? 7 మందికి ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఎవరెవరికి ఏమి ఇచ్చాడు చెప్తా వినండి. ఒకటి, మోషేకి అహరోనులకి దేవుడు శక్తిని ఇస్తే ఐగుప్తులో సూచక కార్యాలు జరిగించి ఐగుప్తుల్ని కానానికి తీసుకెళ్లారంట. దేవునికి స్తోత్రం.
ఆమేన్. రెండవది ఏంటంట? శక్తి అయిన తర్వాత ఐశ్వర్యం. ఏమండి, మన పితరుడైన ఇస్సాకుకు దేవుడు ఐశ్వర్యాన్ని ఇస్తే, మన పితరుడైన అబ్రహాముకి ఐశ్వర్యం ఇస్తే, ఆ ఐశ్వర్యాన్ని ఆ భూమి మొయ్యలేకపోయిందంట. ఆ ఐశ్వర్యాన్ని భూమి మొయ్యలేకపోయిందంట. అంత ఐశ్వర్యవంతుని చేశాడంట దేవుడు. మూడవది ఏంటంట? జ్ఞానం. సొలొమోనుకి దేవుడు జ్ఞానాన్ని ఇస్తే అతనికి ముందున్న వారైతేమి, అతనికి వెనకున్న వారైతేమి ఆ జ్ఞానమును పొందలేదంట. అంత సమృద్ధి అయిన జ్ఞానమును దేవుడు సొలొమోనుకి ఇచ్చాడంట. నాలుగేంటి? బలము. కాలేబంటాడు, ఎప్పటికి కావలసిన బలమును అప్పటికి దేవుడు నాకు ఇచ్చాడు. మోషే పంపిన నాడు నాకు వయసు ఎంత? 40. ఇప్పుడు నాకు 85. ఎప్పటికి కావాల్సిన బలమును అప్పటికి దేవుడు నాకు ఇచ్చాడు అన్నాడు. బలమును పోతే తర్వాత ఏంటంట? ఘనత. మొర్దెకై చేతికి ఏమండి, మొర్దెకై చేతికి దేవుడు ఘనత ప్రభావాలన్నీ తీసుకెళ్ళి ఏమండి సమస్త ఘనతతో మర్యాదతో ఊరేగింప చేశాడంట. ఘనతతో ఊరేగింప చేశాడంట. ఎవరిని? మొర్దెకైని. హామాను చేతికి ఇచ్చి పంపించాడంట. ఇవన్నీ తీసుకెళ్ళి అతన్ని ఘనపరుచు అని. ఇక తర్వాత ఏంటంట? మహిమ. గొర్రెల కాపర్లు ఏమంటే మందని మేపుకుంటున్నప్పుడు దేవుని మహిమ వారి చుట్టూ ఏమైందంట? ప్రకాశించిందంట. స్తోత్రం. తర్వాత ఏంటంట? స్తోత్రం చెప్పండి. ఏడవది ఏంటంట? స్తోత్రం. ఏమంటే మందసానికి ముందు నడిచేవారు స్తోత్రం చెప్పారంట, మందసానికి వెనక నడిచేవారు స్తోత్రం చెప్పారంట. గాడిదకి ముందు నడిచేవారు స్తోత్రం చెప్పారంట, వెనక నడిచేవారు స్తోత్రం చెప్పారంట. ఇప్పుడు ఈ 7 ఆశీర్వాదాలు గతంలో దేవుడు ఎవరెవరికి ఇచ్చాడు చెప్పండి? చెప్పరే. మోషే ఆరోన్లకి శక్తినిచ్చాడు. తర్వాత అబ్రహాముకి ఐశ్వర్యమునిచ్చాడు, సొలొమోనుకి జ్ఞానమునిచ్చాడు, కాలేబుకి బలమునిచ్చాడు, మొర్దెకైకి ఘనతనిచ్చాడు, కాపర్లకి మహిమనిచ్చాడు. తర్వాత మందసానికి ముందు, గాడిదకి ముందు, మందసానికి వెనక, గాడిదకి వెనక నడిచే వారికి ఏమి ఇచ్చాడు? స్తోత్రం ఇచ్చాడు. నేనంటాను, ఇప్పుడు ఆ 7 ఆశీర్వాదాలు ఎక్కడున్నాయి అంటే గొర్రె పిల్ల ఉన్నాయి. ఎవరైతే సాగిల పడతారో వారందరికీ దేవుడు అనుగ్రహిస్తారు. స్తోత్ర, హల్లెలూయా.
ఎవరికి ఈ ఆశీర్వాదాలు 7? చెప్పాలా? మీ పక్కన ఉన్న వారి చేతులు పట్టుకుంటారు. ఒకసారి చేతులు పట్టుకోండి. కుడివైపు ఉన్న వారికి కుడి చేయండి, బార్డర్ క్రాస్ అవ్వకూడదు. ఎడం వైపు ఉన్న వారికి ఎడం చేతులు ఇవ్వండి. పురుషులు పురుషుల చేతులు పట్టుకోండి, స్త్రీలు స్త్రీల చేతులు పట్టుకోండి, గొడవలు దాటండి. చేతులు మాత్రం పట్టుకోండి స్వాములారా, నాన్నలారా. చేతులు ఉంగరాలుంటే జాగ్రత్త. అయ్యల్లారా, అమ్మల్లారా, ఉంగరాలు పట్టుకున్నారు, చేతులు పట్టుకున్నారా? ఒకరి మొక్కలు ఒకరు చూడండి, కళ్ళల్లో కళ్ళు పెట్టండి. స్త్రీలు స్త్రీలే చూడండి, పురుషులు పురుషులనే చూడండి. నేను చెప్పినట్టు చెప్పండి, నేను చెప్పినట్టు చెప్పండి, నేను చెప్పినట్టు చెప్పండి. ఏమండి అనండి, గట్టి చెప్పండి. నా వైపు కాదండి, పక్కన వైపు చూడండి, చెప్పండి. ఏమండి మీరు కూడా ఒరే ఉన్నామంటారా? ఓకే. మన పాటికి మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం. పాపం పెద్దోడా చిన్నోడా మీ మాట అంటాడా? బలి దొరికాడు ఈరోజు మీకు. చెప్పండి, పట్టుకుని చేతులు పట్టుకోండి. ఏమండి మీరు కూడా గొర్రె పిల్లైన యేసయ్య ఎదుట సాగిల పడితే గొర్రె పిల్ల ఉన్న 7 ఆశీర్వాదాలు మీలోకి, చెప్పండి, మీలోకి. ఒకరు మొక్కలు ఒకరు చూసి చెప్పండి, ఎటు చెప్పండి, మీలోకి ప్రవహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిలోకి చెప్పరే? ఎవరిలోకి చెప్పండి, ఎవరిలోకి? ఆ పక్కన చెప్పారు మీలోకి అని చెప్పారు కదా, ఇప్పుడు చెప్పండి నాలోకి అనండి. ఇప్పుడు నేనేమంటారంటే, నేను గొర్రెపిల్ల ఎదుట సాగిల పడితే గొర్రెపిల్ల ఉన్న ఆశీర్వాదాలు నాలోకి వస్తాయి. మీరు గొర్రెపిల్ల ఎదుట సాగిల పడితే గొర్రెపిల్ల ఉన్న ఆశీర్వాదాలన్నీ మీలోకి వస్తాయి. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే, ఎవరైతే గొర్రెపిల్ల ఎదుట సాగిల పడతారో సాగిల పడిన ప్రతి వారిలోనికి గొర్రెపిల్ల ఉన్న 7 ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి. ఏమేమి ఆశీర్వాదాలు? ఒకటి శక్తి, రెండవది ఐశ్వర్యం, మూడవది జ్ఞానం, నాలుగవది బలం, ఐదవది ఘనత, ఆరవది మహిమ, ఏడవది స్తోత్రం. ఈ 7 ఎవరైతే సాగిల పడతారో వారిలోనికి ప్రవహిస్తాయి. ఈ ఆఖరి రాత్రి కూడికలో ఈ 7 ఆశీర్వాదాలు గొర్రె పిల్లైన యేసయ్యలో నుండి సాగిల పడుతున్న వారిలోనికి ప్రవేశించునుగాక.
ప్రవహించునుగాక, ప్రవేశించునుగాక, ప్రవహించునుగాక. ప్రవేశించాలన్నా ప్రవహించాలన్నా సాగిల పడుదుముగాక, సాగిల పడుదుముగాక, సాగిల పడుదుముగాక. సాగిల పడి నమస్కారము, సాగిల పడి నమస్కారము చేసేదా. తెలుసా? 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 ఏం తెలుసు? ఈ పాట తెలుసా అని అడిగా. ఎంతమందికి తెలుసు? గట్టిగా చెప్పండి. మంచిది. తెలిస్తే ఏం చేయాలా? పాడుతారా పాడరా? పాడుతారా పాడరా? పాడుతారా? ఎలా పాడాలా? ఎలా? చప్పట్లు కొడుతూ కలిసి పాడాలా? అదిగో. ఓ అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడా,
దేవదూతలు
ఆరాధించు పరిశుద్ధుడా యేసయ్యా, నా నిలువెల్ల నిండి ఉన్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా.
నా మనసార
నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా.
చప్పట్లు కొడదాం. హుషారుగా ఆఖరి రాత్రి ప్రభు సన్నిధిని అనుభవిద్దాం. స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్. ఓ!
అదే అదే
ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో.
అత్యున్నతమైన
అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా.
యేసయ్యా,
నా నిధులెల్ల నిండియున్నావు, నా మనసార నీ సన్నిధిలో చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, నా మనసార నీ సన్నిధిలో, మనసార నీ సన్నిధిలో, నా మనసార నీ సన్నిధిలో, నా మనసార నీ సన్నిధిలో, నీ సన్నిధిలో, నా మనసార నీ సన్నిధిలో, నా మనసార నీ సన్నిధిలో, నా మనసార
సాగిలపడి
సాగిలపడి సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము,
అదే అదే మరొకసారి
సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారం, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా, నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారం
స్వామి.
సాగిలపడి నమస్కారము చేసేదా.
రిబా కబల బరబ శబరబ.
చప్పట్లు కొడుతూ బిగ్గరగా ప్రభుని స్తుతించు, స్తుతించు.
నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము
చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా.
నా మనసారని
సన్నిధిలో
సాగిలపడి
నమస్కారము చేసేదా,
సాగిలపడి
నమస్కారము చేసేదా.
ఎవరైతే ఆయన ఎదుట సాగిలపడతారో, నా ప్రభు అయిన యేసయ్య గొర్రె పిల్లైన ఆయన ఎదుట ఎవరైతే సర్వాంగ సుందరుడైన ఆయన ఎదుట సాష్టాంగముగా సాగిలపడి నమస్కారం చేస్తారో, గొర్రె పిల్లల్లో ఉన్న 7 ఆశీర్వాదాలు. ఎన్ని? గట్టి చెప్పాలా? కొన్ని కాదు, అన్ని. అంటే 7 ఆశీర్వాదాలు. ఒకటి శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం, బలం, ఘనత, మహిమ, స్తోత్రములు. 7 ఆశీర్వాదాలు సాగిలపడిన వారిలోనికి ప్రవహించునుగాక. ఈయన సాగిలపడ్డాడు కాబట్టి ఈయనలోనికి ప్రవహించునుగాక. మీరు సాగిల పడితే మీలో కూడా ప్రవహిస్తాయి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సాగిల పడుదుము గాక. ఏం చేయాలా? ఏం చేయాలా? ఎంతమంది సాగిల పడటానికి రెడీగా ఉన్నారు? I am ready. Are you ready? పుచ్చకాయ తిన్నలాగా ఉన్నారు కానీ ఎవరైనా పెదవిప్పి మాట్లాడుతున్నారు? పుచ్చకాయ మింగేసారా ఏంటి? I am ready. సాగిల పట్టడానికి I am ready. Are you ready? చెప్పొచ్చు కదా, ఓ ఎస్ అనొచ్చుగా. చెప్పండి, రెడీనా? ఎందుకు పారిపోవటానికా? చెప్పాలా? ఎవరి ఎదుట? ఒట్టి దేవుని ఎదుట అంటే అలా గొర్రె పిల్లైన యేసయ్య ఎదుట సాగిల పడగలిగితే, సాగిల పడిన వారిలోనికి గొర్రె పిల్లలో ఉన్న 7 ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి, ప్రవహిస్తాయి. మీ పక్కలో ఉన్న వారి భుజాల మీద చెయ్యి చెప్పండి. సిస్టర్, సిస్టర్ భుజాల మీద చెయ్యండి, నో ప్రాబ్లం. ఇలా ఒకరోజు ఎంజాయ్, ఆఖరి రాత్రి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పురుషులు పురుషుల భుజాల మీద చేసుకోండి, స్త్రీలు స్త్రీల భుజాల మీద చేసుకోండి. నేను చెప్పండి చెప్పండి చెప్పండి, ఏమండి? గట్టి చెప్పండి, ఏమండి? నిర్దాక్షిణ్యంగా అస్సలు ఆలస్యం చేయకుండా ప్రభు దగ్గర, ప్రభు ఎదుట సాగిలపడండి. గొర్రె పిల్ల ఉన్న 7 ఆశీర్వాదాలు ఈ ఆఖరి రాత్రి కూడికిని ముగించుకొని వెళ్ళేటప్పుడు మీతో పాటు, మీతో పాటు, మీతో పాటు వచ్చునుగాక. విశ్వసించిన వారు గట్టిగా చప్పట్లు కొడతామా? గట్టిగా, గట్టిగా, గట్టిగా.
ఆమేన్. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే సాగిలపడాలి. ఎవరు ఎదుట చెప్పండి? బాబు నాయనా, ఇంకొక పావు గంట అర్ధ గంట ఉంటావా? చంపుకొని తింటున్నావు పాస్టర్ గారు అంటావా? ఉంటావా? వద్దులే పాపంలే. నీ త్యాగానికి నీ సమర్పణకి వందనాలు. తీసుకుంటా. సాగిలపడాలి. ఇప్పుడు ఎలా సాగిలపడాలా? గొర్రెపిల్ల ఎదుట ఎలా పడితే అలా సాగిలపడగలమా? గొర్రెపిల్ల ఎదుట సాగిలపడటానికి ఒక ప్రాసెస్, ఒక పద్ధతి ఉంది. చెప్పండి, ఏముంది పద్ధతికి చెప్పచ్చుగా. ఎలా ఏముంది? ఒక పద్ధతి ఉంది. ఎవరు ఎదుట సాగిలపడటానికి చెప్పాలా? ఆ పద్ధతి ప్రకారం సాగిలపడాలి. ఆమేన్. ఏంటి ఆ పద్ధతి? నేను చాలా పాయింట్లు రాసుకున్నా, అన్నీ చెప్పను కానీ ఒక 4 చెప్తా. ఎన్ని చెప్పమంటారు? ఇంకా 3 ఉంటాయి. అది ఎప్పుడైనా ఇంకొకసారి సభ పెట్టినప్పుడు వచ్చి ఒకరు పిలిస్తే వచ్చి చెప్తా. ఆమేన్, హల్లెలూయా. 4కి టైం ఉంటే 4 చెప్తా, లేకపోతే 3 చెప్పి ప్రార్థన చేసి ముగిస్తా. ఏమంటే నంబర్ 1, ఎలా సాగిలపడాలి? ద్వితీయ ఉపదేశకాండం 33వ అధ్యాయం 3వ వాక్యం చదవండి చూద్దాం. ద్వితీయోపదేశకాండం.
ఆయన దరిద్రులను ప్రేమించును.
ఆయన దరిద్రులను ప్రేమించిన, అది ఆయన జనములను ప్రేమించును,
ఆయన పరిశుద్ధులందరూ
ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున ఉందురు,
నీ వశమున ఉందురు. వారు నీ పాదముల యొద్ద
వారు నీ పాదముల యొద్ద ఆ సాగిల పడుదురు.
సాగిలపడుదురు.
ఎవరు? జనులు నీ వశమై ఉందురు అనండి. నీ వశమై ఉందురు. వశమైన వారు ఏమవుతారట? ఎడి చెప్పండి. ఆ సాగిల పడుదురు. కింద చదువుమా.
నీ ఉపదేశమును అంగీకరింతురు.
నీ ఉపదేశమును అంగీకరింతురు. ఇక శ్రద్ధగా వినండి. పైది కిందకి, కిందది పైకి ఉంది. నేను మీకు అర్థం రీతి చెప్తాను. జనులంట ఉపదేశం వింటారంట. ఉపదేశం విని ఆయన పక్షమున వచ్చి నిలబడతారంట. ఆయన పక్షమున వచ్చి నిలబడతారంట. వచ్చి నిలబడి ఆయన ఎదుట ఏమవుతారట? సాగిల పడతారంట. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఇంకొక మాట కూడా ఉంది, పరిశుద్ధులై ఏమవుతారంట? సాగిల పడతారంట. స్తోత్రం.
అక్కడే 3 పాయింట్లు ఉన్నాయి, నేను 2 పాయింట్లు చెప్తాను. 2 పాయింట్లు ఏంటంటే, ఒకటి, ఉపదేశాన్ని వింటారట, ఆయన వశమై సాగిల పడతారట. ఏమిని చెప్పండి? ఈ రెండింటిని కలిపి ఒక పాయింట్గా చెప్తున్నా మీకు. నిజంగా గొర్రెపిల్లలో ఉన్న 7 ఆశీర్వాదాలు మీలోనికి ప్రవహించాలంటే మీరు సాగిల పడాలా. ఎలా సాగిల పడాలా? ఉపదేశమును విని.